టిట్టిడి ఈరోజైతే మనం Andhra spicy chicken fry తెచ్చానండి, గుంటూరు కారం. అలా నోట్లో పెట్టుకుంటే మనకి ఏ ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళిన ఫీల్ అయితే రావాలి సుమి. ఎప్పటికప్పటికి మంచి మంచి వంటలతో మీ నోరిని మరింత రుచిని తెలిపేటట్టుగా చేసే విధంగా మీ ముందరికి తెచ్చే మధు. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి వీటితోనైనా మన చికెన్ ఫ్రై చేస్తు ఏదో సీక్రెట్ ఉంది ఉంది మళ్ళీ చెప్తాను. ఇప్పుడైతే మనం కొత్తిమీర, కరివేపాకు తీసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలి కదా. ఏ పదార్థాన్నైనా అప్పటికప్పుడు చేసి వండితే దాని రుచి అమోఘంగా ఉండాలి. ఏ ఫ్రిడ్జ్లోనో లేకపోతే ఏ సూపర్ మార్కెట్లోనో తెచ్చి వండామంటే దాని రుచిని మనం ఆస్వాదించలేమండి. చెప్పిందంతా క్షుణ్ణంగా వినండి, అదిరిపోతుంది. ఏ ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళి నువ్వు తెచ్చుకున్నట్టుగా ఉంటుంది. కనీసం రెండు వందల రూపాయలతోనే మన ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే అవుతుంది కదా. అల్లం, తెల్లగడ్డ అలా తీసి ఇలా గరా బిరా గరా బిరా నూరినావనుకో, మెడ నొప్పి, తల నొప్పి, షోల్డర్ నొప్పి, నడుము నొప్పి, ఎవ్రీథింగ్ మనకి అలా ఉష్కాకి. ఎందుకంటే అది ఒక ఎక్సర్సైజ్గా పనికొస్తుంది కదా. ఇలాంటి చిన్నది తెచ్చుకున్నారనుకో రోలు, మనం కిచెన్లో కూడా అరేంజ్ చేసుకోవచ్చు మంచిగా. అప్పటికప్పటికి అల్లం వెల్లుల్లి సీక్రెట్ ఉందన్నాను కదా, ఇదేనండి మన స్పైసీసే ఈ చికెన్కి మెయిన్. వీటిలన్నిటినీ క్వాలిటీ అయినవి తీసుకోండి. మరి ఎక్కువ తీసుకోబాకండి, మరి తక్కువ తీసుకోబాకండి. ఎక్కువ తీసుకున్నామనుకో ఫ్లేవర్ అంతా ఇదే డామినేట్ చేస్తుంది. అది తక్కువ తీసుకున్నామంటే మిక్సీలో మెదగదు. ఇలాగ మన స్పైసీస్ అన్నీ వేసినాక అది అడుక్కెళ్ళిపోయింది కాబట్టి కొంచెం ధనియాల పొడి వేసామంటే కొంచెం ఆ స్మెల్ని ఆస్వాదించి చారి భలే ఉంటుంది. నాకు ప్రతిదీ వాటి స్మెల్ని ఆస్వాదించటం చాలా అంటే చాలా ఇష్టం. దలసరిగా ఉండే మన కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని మన చికెన్ని నీట్గా క్లీన్ చేసి ఈక్వల్గా కొట్టించింది వన్ బై వన్ అంటూ సిమ్ చేస్తూ హై హై చేస్తూ సిమ్ చేస్తూ హై చేస్తూ ఇలా మన ప్రాసెస్ అంతా. దీంట్లో నుంచి మనకి కొంచెం అంటే కొంచెం వాటర్ వస్తుంది కదా, ఈ వాటర్తోనే మనము సగభాగం మనము చికెన్ అయితే కుక్ చేయాలి. వాటర్ అయితే యాడ్ చేయబాకండి సుమి, మళ్ళీ చెప్తాను దాన్ని. మన చికెన్ చూడండి ఎంత ఈక్వల్గా, నేను బోను, బోన్లెస్, ఇంకేందంటే లివరు, వీటిలన్నిటిని తీసుకున్నానండి. ఆనియన్స్ అయితే మీరు అప్పటికప్పటికి మీడియం సైజ్ ఎర్రగడ్డ తీసుకోండి, మరీ పిల్లని తీసుకోబాకండి, మరీ ముదురు తీసుకోబాకండి. మీడియం సైజులో ఉన్న ఆనియన్ తీసుకొని అలా కట్ చేసి ఇలా మనం ఆస్వాదించవచ్చు ఎవ్రీథింగ్. ఇంకైతే లివర్ని ఈక్వల్గా, కందరకాయలు ఇష్టం ఉండదండి నాకు, ఒక కాలు కేజీ అయిన లివర్ తీసుకుంటాను. ఎందుకంటే బోను, బోన్లెస్, ఇంకా లివరు ఈ మూడు కాంబినేషన్లో తింటే మనకి అదిరిపోతుంది. కొంతమంది మా చిన్నప్పుడు ఉన్నాడు కదా, బోన్లెస్ తింటాడు ఆయన, నేను బోన్ తింటాను, అది లెక్క అన్నమాట. ఇప్పుడైతే మనము ఇందాకటి ఆనియన్స్ అలా అలా సుతమారంగా వెయ్యాల. ఆనియన్స్ నుంచి కూడా మంచి స్మెల్ అయితే బయటకు వస్తుంది, ఆ వాటర్ కూడా వస్తుంది. అలా మనం దాన్ని ఏది కూడా మీరు కలుపుతూనే ఉండాలా, కలుపుతూనే ఉండాల. స్టవ్ మీద పెట్టి అలా పొయ్యి వస్తాన్రా అనుకున్నామంటే కింద మాడిపోతుంది. ఏ ఇరవై నిమిషాలు ఏ అరగంటో ఈ కర్రీ అయ్యే అంతవరకు మనం కలుపుతూ ఉన్నామనుకో, మూత గట్రా పెట్టబాకండి, కంటిన్యూషన్ కలుపుతూ ఉండాలి. ఇప్పుడైతే మనం ముక్కాలు కేజీ తీసుకున్నాం కదా చికెను, ఆ ముక్కాలు కేజీకి రెండు స్పూన్లు పసుపు వేయండి. మధ్య మధ్యలో చూసి యాడ్ చేసుకోండి. పసుపు వేసిన తర్వాత ఏ పదార్థాన్నైనా అన్నీ ఒకసారిగా వేయబాకండి. One by one one by one fry చేసుకుంటూ ఫ్రై చేసుకుంటూ యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి. పసుపు పడిన తర్వాత ఎలా ఉంది జానకి, ముక్క సగభాగం ఉడికిందిగా. ఆనియన్స్ చూడండి ఈ మోస్తారుగా ఉన్నాయే, కట్ చేయాలి. ఈ పసుపు యాడ్ చేసుకున్న తర్వాత స్మెల్ అయితే ఒకలాంటిది వస్తుంది. ఎప్పుడు కూడా మనము పసుపు వేసినాక ఉప్పు వేస్తే దాంట్లో నుంచి టేస్ట్ వేరు వస్తుంది. ఇందాకటి మన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అలా తీసి ఇలా దుబక్కని వేసేసింది. అలా వేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ కంటిన్యూ కలిపెట్టు కలిపెట్టు కలిపెట్టు. ఇదే బర్రా బర్రా కలిపెట్టబాకండి, చిన్నంగా సుతమారంగా కలిపెట్టాలి. ముక్క ఎక్కడా మనకి డిస్టర్బ్ అవ్వనే అవ్వకూడదు. ఏమంటావు చారి? అలా చిన్నంగా కలిపెట్టుకుంటూ ఉంటే ఇప్పుడు మనం పచ్చిమిర్చి ఘాట్లు పెట్టి అలా వేసేసి ఇలా మన సుతమారంగా క్వాలిటీ అయిన అప్పటికప్పుడు కరివేపాకు చుంచి ఇలా రసంలో వేస్తే తెల్లినాక దాని వాసన ఉంటుంది. ఇళ్ళ చుట్టూరు పక్కన వీళ్ళింట్లో రసం ఉంది అన్నట్టుగా ఉంటుంది కదా. రసానికి ఉన్న ఎఫెక్షనే అలాంటిదండోయ్. ఇలా మన పచ్చిమిర్చి, అలా మన కరివేపాకు రెండిటిల్ని మన చికెన్లో వేసేయాలి. అదేదో సినిమాలో లాగా మళ్ళీ స్టార్ట్ కానివ్వండి అన్నట్టు ద్రాక్ష దొక్కుతుంటారు. అలాగా ఇవి వేసినాక మళ్ళీ కలిపెట్టండి. ఎక్కడ ముక్క డిస్టర్బ్ అవ్వకూడదు. దలసరిగా ఉండే గెంటి తీసుకోవాలి, దలసరిగా ఉండే బాండలు తీసుకోవాలి. అన్నిటికి మించి అది కొంచెం మందపాటిగా ఉండాలి. ఏమంటారు? ఇలాగ చే వేసిన తర్వాత కలిపెడుతూ ఉండ. ఏమన్నా ఎక్కువ మాట్లాడుతున్నానని అనుకోబాకండి. ఇంత వీడియోని ముందుకు పంపించాలి అంటే పదాలు కావాలి కదా, ఎక్కడో రాసుకుంది చెప్పలేము కదా. ఇప్పుడైతే మన సాల్ట్ అలా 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 ఏ పదార్థానికైనా ఉప్పు అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఆ ఉప్పు ఎక్కువ వేస్తే తినలేము, తక్కువ వేసినా మళ్ళీ కలుపుకోవచ్చు. అందుకోసము ఒక స్పూను ఒకటిన్నర స్పూను యాడ్ చేసుకున్నానండి. అలా యాడ్ చేసుకు మళ్ళీ కావాలంటే మనం చివర్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు తగ్గిందంటే ఎప్పుడు కూడా మన ముక్కులు పసికట్టేస్తాయండి పాము కన్నాను. సాల్ట్ పడింది కాబట్టి సాల్ట్ నుంచి పసుపు నుంచి వీటిలన్నిటి నుంచి మనకి కొంచెం వాటర్ అయితే వస్తుందండి. ఇప్పటిదాకా నేను వాటరే యాడ్ చేయలేదు. మన చికెన్లో ఉండే వాటర్తోనే మనకి ముక్కాల భాగము చికెన్ అయితే ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయిన చికెన్లో ఇంచి వాటర్ చూడండి మళ్ళీ ఎలా వచ్చినాయి, ఎలా వచ్చాయి హౌ. అలా మూత పెడితే ఎర్రగడ్డ పచ్చిమిర్చి వీటిలన్నిటిలో ఇంచి వాటర్ వచ్చి ఉంటుంది. ఇప్పుడైతే మనము హోమ్ మేడ్గా దంచిన మిరప్పొడి అండి. ఆ మిరప్పొడిని రెండు రకాలుగా దంపిస్తాము. ఒకటి స్పైసీగా, ఇంకోటి కలర్ కోసం. ఏ ఫుడ్ కలరు అవి యాడ్ చేసుకున్నామంటే లేనిపోని హెల్త్ డిజీజ్ తెచ్చుకోవటం తప్ప ఇంకేం ఉండదు. మళ్ళీ కానీ జానకి కలిపెట్టు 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 కలిపెట్టు. ఇప్పుడైతే మనకి ఆల్రెడీ ఇన్ని వేసినా కూడా ఒక స్మెల్ రావాలి కదా అంటే ఇక్కడ మీకు స్మెల్ వచ్చే ఆప్షనే ఉండదండి. ఇవి అయితే కలిపెడుతూ ఉండండి. మెయిన్ మన మసాలా దీనికి కావాల్సింది అసలు సిసలైన స్మెల్, అసలు సిసలైన స్పైసీ. కలిపెడుతూ ఉన్నాం కదా, దీంట్లోకి మనము ఆల్రెడీ మన వాటర్ అయితే ఇంకిపోయే ఉంటాయండి. ఈ గ్లాస్తో ఒక గ్లాసు కానీ ఒకటిన్నర గ్లాసు కానీ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత చూడండి మన చికెను ఎలా ఉంది. ఆల్రెడీ మనకి సగభాగమే ఈ చికెన్ ఉడికి ఉంటుంది. కొంతమంది దాంట్లోనే ఫ్రై చేసేసుకొని మనం చాలే అనుకుంటారు. చికెన్ మాత్రము హండ్రెడ్ పర్సెంట్ కుక్ అయిన తర్వాతే తినాలి. లేకపోతే దాంట్లో ఉండే కొన్ని చెప్పకూడదులే చారి. ఇంత మంచి కర్రీ చేసుకొని మన మసాలా యాడ్ చేసాం కదా, చూసినారుగా, ఆ మసాలాకి ఈ వాటర్కి అన్నిట్లకి మనకి చికెన్ అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయింది. ఇప్పుడైతే మనం మూత పెట్టేసేసి అలా ఉంచేసినామనుకోండి, వాటర్లో ఈ మసాలా చికెను అన్నీ ఇమిడిపోవాలండి. ఇమిడిపోయిన తర్వాత మనకు ఒక మంచి స్మెల్ వస్తుంది చారి. నోట్లో లాలాజలము. నేను నైట్ తిన్నాను, ఇప్పుడు కూడా మాటలు లేవు, మాట్లాడుకోవటం లేవు అన్న విధంగా అలా సుతమారంగా మనకి కొత్తిమీర పచ్చి పచ్చిగా తగులుతుంటే ఆ టేస్టే వేరు. కర్రీలో కుక్ అయిపోయింది అనుకోండి, ఆ టేస్ట్ వేరుంటుందిలే, మాటలు లేవు చెప్పుకోవటానికి. అలా మళ్ళీ కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు అలా వేసినామనుకో, మన చికెన్ అయితే నాకైతే టెంప్ట్ చేస్తూ ఉందండి నిజంగాను. ఈజీగా ఒకసారి వినండి, ఇంట్లో పదార్థాలతో ఇరవై నిమిషాల్లో ఈ చికెన్ అయితే అయిపోతుంది. తింటూ ఉంటే నిజం చెప్తున్నానండి, ఆ మసాలా మెయిన్. ఆ మసాలాలో ఉండేది మనం ఏ ఫైవ్ స్టార్ హోటల్లో తిన్నా అంత ఫీల్ అయితే వస్తుంది. అదిగాక మనము అంత హోమ్ స్టైల్లో రుబ్బి చేసినాయి కాబట్టి ఇంకా అద్భుతమైన టేస్ట్ ఉంటుంది. ఆయిల్ చూపిస్తుంది ఏందిరా అనుకుంటారా? చికెన్లో ఆయిల్ లేకపోయిందనుకో డ్రైగా తినలేము. మనము ముక్క విడిచేసింది కాబట్టి ఆయిలు మళ్ళీ కలిపెట్టుకొని కలిపెట్టుకొని మనం వడ్డించుకుంటుండే మనం కలుపుకో తినేదానికి ఒక రకంగా ఉంటుంది. చూడండి, చికెన్ అంతా ఈక్వల్గా కుక్ అయ్యి ఏదో ఫేషియల్ చేసుకున్నాం రా అన్న ఫీల్తో ఉంది కదా ఆ చికెన్ని. ఇంకైతే అన్నం వండుకున్నారు కదా, అన్నం వండుకున్నారు కదా, ఎందుకు ఇన్నిసార్లు అడుగుతుందిరా అనుకుంటున్నారా? వేడి వేడి రైస్ పెట్టుకొని మీరు అనుకోవచ్చు ఇది ఫ్రైయే కదా రసం పెట్టుకోవాలా అని. ఏం అవసరం లేదు, ఆ ముక్కలకు పట్టిన మసాలానే రైస్లో కలుపుకొని తింటూ ఉంటే నా సామిరంగా దీనమ్మ జీవితం, ఈ చికెన్ తిని చచ్చిపోవచ్చురా అని అనిపిస్తుంది. నిజమండి, ట్రూ, నాకు అలాగే అనిపించింది నిన్న తింటూ ఉంటే. చూడండి, ఇందాక ఆయిల్ ఉందనుకున్నారు కదా, ఇప్పుడు మన చికెన్ పట్టేసింది. వేడి వేడి రైస్ పెట్టుకొని ముక్క చూడండి, ఈక్వల్గా కుక్ అయింది కదా. అలా నోట్లో పెట్టుకుంటే నా నాలుక దూల తీరిపోయిందండి ఆ స్పైసీకి. రైస్లో కూడా చూడండి ఈక్వల్గా మిక్స్ అయిపోయింది కదా. ఇందాక ఫ్రైగా ఉండింది. ఎప్పటికప్పటికి మంచి మంచి వీడియోస్తో మీ ముందరకు వస్తూనే ఉంటుంది మీ మధు. రసం లేదే మనం చికెన్ చెయ్యమండి, అందుకోసం కంపల్సరీగా ఒక రెండు టమోటాలైనా వేసి రసం పెట్టాల్సిందే. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందర ఉంటుంది మీ మధు. బాయ్.